కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారని, ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలోనూ అనేక సంక్షేమ పథకాలతో ప్రజారంజకంగా పరిపాలన కొనసాగించనుందని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన బుధవారం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ముందుగా ఆయన ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వ పథకాలు, ఇతర అంశాలను ఆయన వివరించారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ పత్రికా మీడియా సోదరులకి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నూతన సంవత్సరాది రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు, మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యములతో ఉండి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబము ఈ ఈ ఈ సంవత్సరం సకాలంలో వర్షాలన్నీ కూడా సక్రమంగా పడ్డాయి. రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పంటలన్నీ కూడా సమృద్ధిగా అనుకున్న టయానికి పంటలన్నీ కూడా మరి అన్నీ కూడా సస్యశ్యామలంగా పచ్చగా కనిపిస్తున్నాయి గ్రామాల మీద వెళ్తే. మరి అందరూ కూడా వాళ్ళకి సకాలంలో వచ్చి పంటలన్నీ కూడా రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలా. ప్రతి ఒక్కరు కూడా మరి ఆ భగవంతుడి ఆశీస్సులతో ఈ కొత్త సంవత్సరంలో రాబో కొత్త సంవత్సరం అంటే రేపటి నుంచి మరి ఒకటో తారీఖు సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఆశీస్సులు భగవంతుడి ఆశీస్సులతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మీడియా సోదరులు మరొకసారి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై హింద్.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. చందన స్వర్ణ మందిర్, ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.